నమస్తే అండి, welcome back to new updates 9. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి రేషన్ కార్డు ఈకేవైసీ ప్రాసెస్ పైన ఒక ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేంటంటే ఈకేవైసీ చేయించుకునేందుకు గడువు అయితే పెంచడం జరిగిందండి. ఈకేవైసీ చేయించుకోవడానికి రేపటితో చివరి తేదీ కాగా, ఈకేవైసీ చేయించుకునేందుకు ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులను గమనించినటువంటి ప్రభుత్వం ఈకేవైసీ పూర్తి చేయడానికి గడువు అయితే పెంచడం జరిగింది. ఇక ఇప్పుడు పెంచేటువంటి గడువులోపు ఎవరైతే ఈకేవైసీ చేయించుకోలేదో వారికి రేషన్ కార్డు పైన ఎటువంటి పథకాలు రావు. అదేవిధంగా నెలవారీ ఇచ్చేటటువంటి సరుకులు కూడా రావండి. ఈ గడువు అనేది ఎప్పటి వరకు పెంచారు, అలాగే ఈకేవైసీ అనేది ఎలా చేయించుకోవాలనే పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం ద్వారా 10 మందికి యూజ్ అవుతుంది. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వారికి తప్పకుండా షేర్ చేయండి. ఏపీలో రేషన్ కార్డులు ఉన్న వారికి శుభవార్త. ఆ గడువు ఏప్రిల్ 30 వరకు పొడిగించారు. ఇక నో టెన్షన్ అంటూ ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డులు ఉన్న వారికి ముఖ్య గమనిక. అధికారులు కీలక నిర్ణయం తీసుకున్నారు. రేషన్ కార్డులో పేర్లు ఉన్నవారు ఈకేవైసీ చేయించుకునేందుకు గడువును పెంచారు. ఈ మేరకు పలు జిల్లాల్లో అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. బియ్యం కార్డు ఉన్న వాళ్ళు ఈకేవైసీ చేయించుకోవడానికి ఏప్రిల్ 30 వరకు గడువు పెంచారు. ముందు ఇది 31తో అయిపోతుంది అన్నారు. కానీ ఇంకా చాలామంది ఈకేవైసీ చేయించుకోలేదు. అలాగే చాలామందికి కొన్ని సందేహాలు కూడా ఉన్నాయి. పిల్లలకు పరీక్షలు ఉండడంతో వాళ్ళు అందుబాటులో లేరు. అందుకే గడువు పెంచాల్సి వచ్చిందంటూ అధికారులు వెల్లడించారు. కేంద్రం మరియు సుప్రీంకోర్టు రేషన్ కార్డు తీసుకునే వాళ్ళని ఈకేవైసీ చేయించుకోవాలని ఆదేశించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఎవరెవరు ఈకేవైసీ చేయించుకోవాలో అధికారులు డీలర్లకు, సచివాలయ సిబ్బందికి లిస్టు పంపించారు. ప్రతి సచివాలయం పరిధిలో కార్డు ఉన్న వాళ్ళ వివరాలు చూపిస్తున్నారు. రేషన్ షాపు పరిధిలో ఉన్న వాళ్ళు వేరే దుకాణానికి మార్చారు. కానీ చాలామంది వేరే ప్రాంతాలకు వెళ్ళిపోయారు. ఫోన్ నెంబర్లు కూడా లేవు. దీంతో ఈకేవైసీ పూర్తి కాలేదు. బియ్యం కార్డులో పేర్లు ఉన్న వాళ్ళంతా ఈకేవైసీ చేయించుకోవాలని అధికారులు సూచించారు. అందుకే కార్డు ఉన్న వాళ్ళు పిల్లల్ని తీసుకుని డీలర్ల దగ్గరకు సచివాలయానికి వెళ్తున్నారు. 5 ఏళ్లలోపు పిల్లలకు తల్లిదండ్రుల వేలిముద్రలతో ఆధార్ నెంబర్ ఇచ్చారు. కానీ చాలామంది 5 ఏళ్ల తర్వాత పిల్లల వేలిముద్రలు మార్చలేదు. ఇప్పుడు వాళ్ళు ఆధార్ కేంద్రాలకు వెళ్లాల్సి వస్తుంది. అక్కడ వేలిముద్రలు అప్డేట్ చేశాక ఈఫోస్ లేదా సచివాలయంలో బియ్యం కార్డులు ఈకేవైసీ చేయించుకోవచ్చు. ఏప్రిల్ 1 నుంచి ఎండియూల ద్వారా రేషన్ సరుకులు పంపిణీ చేస్తారు. అప్పుడు కార్డు ఉన్న వాళ్ళు ఈఫోస్ యంత్రంలో వేలిముద్ర వేస్తారు. ఆ సమయంలో ఎవరు ఈకేవైసీ చేసుకోవాలో చెప్తే వాళ్ళు వెంటనే చేసుకునే అవకాశం ఉంది. దీనివల్ల అందరూ ఈకేవైసీ చేసుకునే అవకాశం ఉంటుందని అధికారులు వెల్లడించారు. ఇలా కొత్త కొత్త అప్డేట్స్ అన్నీ ఈ ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. Thanks for watching.